బంద్ కావచ్చు, లేకపోతే ఇంకో బంద్ కావచ్చు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పోయినాయి అని చెప్పేసి మీరు వాదన వినిపించారు కదా, మీరు అన్నారు కదా. ముమ్మాటికి తప్పు చేయొద్దు, ఏ పథకమైనా సరే అందరి అణగారిన ప్రజలకు ఎవరికైతే శ్రేయస్ కోసం తెచ్చారో అందరికీ లబ్ధి చేకూర్చే విధంగా మీరు పెట్టాలని చెప్పేసి చెప్పిన మాట వాస్తవం.
ఎస్,
నిజంగా వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. revanth reddy గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సంబంధించింది అయి ఉంటుందా, లేకపోతే నిజంగా రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చెందాలి అన్న విధంగా మరి revanth reddy గారు ఉన్నారా చెప్పాలి. అండ్ ఇంకొక అంశం చెప్పాలి మీరు. ఇప్పుడు revanth reddy గారు నిన్న మాట్లాడిండు కదా మోదీ గారితో, అంటే కలయిక వల్ల, అంటే ఒక రాష్ట్రానికి సెంట్రల్కు ఉన్నటువంటి సంబంధాల వల్ల, గతంలో సంబంధాలు లేకుండా రాజకీయంగానో ఆర్థికంగానో సంబంధాలు లేకపోయి ఇప్పుడు ఏర్పరచుకుంటున్నారు కదా, ఇది రాజకీయ కోణంలో చూస్తారా లేకపోతే నిజంగా రాష్ట్రానికి ఏమైనా లబ్ధి చేకూర్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎలక్ట్ చేసుకున్న ముఖ్యమంత్రి revanth reddy ఎట్టి పరిస్థితుల్లో మోదీ ఈయనకు సహకరిస్తారని అనుకున్నట్లే. మోదీతో ఒకవేళ సహకారం ఉంటే ఖచ్చితంగా నేను రేపు ఏకనాథ్ షిండే అయితేనంటే ఉంటుంది అది సహకారం తప్ప ఇంకో అంశమే లేదు అంటున్నా నేను. ఈ ప్రభుత్వం 100కు 100% రేపు 5 నెలల్లో కూలిపోద్దని నేను అనలేదు సార్. లక్ష్మణ్ గారు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు అన్న మాట చెప్తానని గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అలా revanth reddy గారు నిన్న ఏదైతే ఆదిలాబాద్కు పోయి మోదీతో కరచాలనం చేసింది రాజకీయ ప్రయోజనం కోసమే తప్ప రాష్ట్ర ప్రయోజనం కోసం కాదు అనేది స్పష్టంగా తేలిపోయింది. 100కు 100% నిన్న చేవెళ్ల సభలో మాట్లాడిన తీరేందండి, గుజరాత్ మోడల్ అంటే మారణ హోమం చేయడమేనా? గుజరాత్ మోడల్ అంటే మోదీని అడుగుతున్నా నేను కాంగ్రెస్ పార్టీగా, గుజరాత్ మోడల్ అంటే నలుగురిని చంపడమేనా అని చెప్పిండు సార్. మరి ఇవాళ ఎందుకు పోయినావు సార్? గుజరాత్ మోడల్లో మా గుజరాత్లోకి అభివృద్ధి కావాలంటే మీ సహకారం కావాలని మాట్లాడిండు. మరి revanth reddy గారు ఏం చేద్దాం అనుకుంటూ తెలంగాణని అనేది కూడా సమాధానం చెప్పాలి. కాబట్టి revanth reddy గారు సర్కార్కు పదవుల మీద ప్రేమ, పైసల మీద ప్రేమ, కాంట్రాక్టర్లు బెదిరించే బాని మీద ప్రేమ తప్ప ప్రజల మీద ప్రేమ లేదు సార్. ఇవాళ ఊళ్ళలో క్రాంతి గారు 100కు 100% మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నా, ఊళ్ళల్లో రైతాంగం ఇవాళ సార్ బోర్లు మళ్ళీ వేసుకుంటారు సార్. ముషంపల్లిలో 6 బోర్లు వేసినారు సార్.
3 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి.
ఈ 3 నెలల్లోనే ఈసారి ఇవాళ వీళ్ళకు జ్ఞానం ఉండి రైతాంగాన్ని కాపాడిన ఆలోచన ఉంటే ఎక్కడైతే మేడిగడ్డలో వచ్చినటువంటి పగులను రివీజన్ చేసి దాని యొక్క రిపేర్ చేసి ఇలా రైతాంగాన్ని 4500 క్యూసెక్కులు నీళ్ళు పోతూ ఉంది ఇలా గోదావరి నుంచి. దాన్ని ఇలా జలాలు రైతాంగానికి అందించే ప్రయత్నం చేసేవాళ్ళు. వీళ్ళకు రైతాంగం మీద ప్రేమ లేదనడానికి కారణం ఏంటంటే ఇలా ఎండాకాలం వచ్చేసింది, త్రాగునీరుకి ఇబ్బంది పడతా ఉన్నారు, ఊళ్ళలో సాగునీరు రావట్లేదు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, కరెంట్ అస్తవ్యస్తమైంది. ఇవాళ మీ టీవీ ద్వారా ఆడుతా ఉన్నారు, నేను కూడా పోతా ఉన్నా, ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఏ మంత్రి అయినా వచ్చి ఇవాళ మీరు అన్నారు కదా లాగ్ బుక్కులు చూపెట్టాలని, లాగ్ బుక్కులలో మీకు 15 గంటలు కాదు 12 గంటలు కరెంటు వచ్చే పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ కరెంటు సరిగ్గా రావట్లేదు, వాటర్ సరిగ్గా రావట్లేదు, రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతూ ఉన్నవి.
తెలంగాణ సమాజం అనుకుంటుంది, అయ్యో ఇవాళ మా బతుకు పెనం నుంచి పొయ్యిల పడ్డది అనుకుంటున్నాను. కేసీఆర్ ఉంటేనే బాగుండు, ఎన్ని వచ్చు, కనీసం ఇలా కేసీఆర్ లేకపోవడం నష్టం.
అంటే మీరు పెనమని ఒప్పుకుంటారు మీరైతే?
ఓలు ఇప్పుడు అంతో ఇంతో బతుకును మంచిగుండే 9.
మీరు
ఇప్పుడు సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు పడ్డాం సార్, ఎన్ని కష్టాలు పడితే ఈ రకంగా వచ్చింది సార్. తలసరి ఆదాయంలో హైదరాబాద్ టాప్ అని తేలింది సార్. ఇవాళ తలసరి ఆదాయంలో తెలంగాణ టాప్ అని నివేదికలు చెప్తా ఉన్నాయి సార్. ఇవాళ తెలంగాణ సంబంధించి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించమని చెప్పినాను సార్. అవినీతిలో లేని రాష్ట్రం అని చెప్పి 23 స్థానం ఉందని చెప్పేసి అవినీతి రికార్డ్స్ చెప్పినాయి సార్. ఇన్ని రకాలుగా కేసీఆర్ బాగు చేయలేదు సార్. అమరుల స్తూపం ఎవరు కట్టారు సార్? సెక్రటరియట్ ఎవరు కట్టారు సార్? ప్రగతి భవన్ ఎవరు కట్టారు సార్? కాళేశ్వరం ఎవరు కట్టారు సార్? పాలమూరు ఎత్తిపోతలు ఇంకో 90% అయిపోయింది సార్, ఇంకొక 10% పూర్తి చేస్తే అయిపోద్ది కదా సార్. ఇవాళ ఎంతసేపు మమ్మల్ని కదా సార్. గతంలో కాళేశ్వరం కంటే ముందు ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు కట్టారు సార్. 1980లో నాగార్జున సాగర్ కుడి రెగ్యులేటర్ కూలిపోయింది సార్, బాగు చేసిరు సార్. తర్వాత అదేవిధంగా అనేక రకాల సార్, కల్వకుర్తి సంబంధించినటువంటి ఎల్లూరి పంప్ హౌస్ మునిగిపోయింది సార్, ఆ ప్రభుత్వాలు బాగు చేసినాయి సార్. సార్ ఏ ప్రభుత్వం అయినా గతంలో రిజర్వాయర్లు కట్టినారు, ప్రాజెక్టులు కట్టినారు, అది బ్యారేజీలు కట్టినారు సార్. కూలిపోయిన దాన్ని ప్రభుత్వం చేసిన విమర్శ చేయలేదు సార్, పునరుద్ధరించారు సార్.
రెనోవేషన్ చేసుకోరు. అవును అవును అవును
పునరుద్ధరించి రైతాంగాన్ని నీళ్ళు ఇస్తారు సార్.
అవును.
ప్రజలను బాగు కోసం పనిచేయాలి సార్ ప్రభుత్వాలు. ఏదైనా చిన్న చిన్న లోపాలతో సరిదిద్దాలి కానీ మీరు ఇప్పుడు ఎన్ని నెలలు సార్? 3 నెలలు సార్. అవినీతి జరిగిందని అంటారు, రిపేర్ మొత్తం కూలిపోయింది అంటారు సార్. వీళ్ళు తెలుసా సార్ కాళేశ్వరం ఎన్ని కాలువలు ఉన్నాయో? కాళేశ్వరంలో 1531 కిలోమీటర్ల కాలువలు ఉన్నాయి సార్. 206 కిలోమీటర్ల ఇంటర్నల్ సొరంగాల కాలువలు ఉన్నాయి సార్. ఎన్ని పంపలు ఉన్నాయో తెలుసా సార్ వీళ్ళకు? ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి సార్? 15 రిజర్వాయర్లు ఉన్నాయి సార్. అత్యధికంగా 50 టీమ్స్ నిల్వ చేసే మల్లన్న సాగర్ రిజర్వాయర్ సార్. ఈ రకంగా కేసీఆర్ గారు ఎన్ని బ్యారేజీలు ఉన్నాయి sir? Annaram barrage, Sundilla barrage, Medigadda barrage sir. Medigadda బ్యారేజ్కి అయిన ఖర్చు ఎంత సార్? 80,000 కోట్లలో మేడిగడ్డ బ్యారేజ్కి అయిన ఖర్చు సార్ 3,662 కోట్లు సార్. 3,662 కోట్లు జరిగితే మొత్తం ప్రాజెక్ట్ అన్యాయం అయిపోయిందని చెప్తారు సార్. అంటే ప్రజలకు అబద్ధాలు చెప్పడం అనేది కాంగ్రెస్ పార్టీ నైజంగా మారింది. కాబట్టి ప్రజలు గమనించాలి. ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి నమ్మి ఓటేసినారు. 420 హామీలు ఇచ్చినారు సార్, 6 గ్యారంటీలు ఇచ్చారు సార్. ఇవాళ నేను 6 గ్యారంటీల్లో మహిళలకు అడుగుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కళ్యాణ లక్ష్మి చెక్కు రాలే, తులం బంగారం రాలే సార్. తులం బంగారం ఇస్తున్నారు కదా సార్.
అవును.
ప్రతి పెళ్లి 3 నెలలు అయినాయి సార్. ఎన్ని పెళ్ళిళ్ళు జరగలేవు సార్. ఇది పెళ్ళిళ్ళ సీజన్ సార్, పెళ్ళిళ్ళ సీజన్ సార్. తులం బంగారం వచ్చిందా?
చెప్పురు, వచ్చిందా?
KRTV ద్వారా అడుగుతున్నాను నేను.
వచ్చిందా?
తులం బంగారం మహిళలకు వచ్చిందా? అదే సార్, నెల నెలకు ఎంత ఇస్తున్నారు సార్ మహిళకు? 2500 ఇస్తున్నారు సార్. వచ్చిందా సార్? ఏమన్నారు సార్? కేసీఆర్ వచ్చిండు తెలంగాణలో ముసలమ్మకు ముసలయ్యకు పంచాయతీ పెట్టారని చెప్పారు సార్. ముసలయ్యకు 2000 అన్నారు, ముసలయ్యకు ఒకటే పింఛన్ ఇచ్చారు అన్నారు సార్. మరి ఇలా 3 నెలలు అయింది ముసలమ్మలు ముసలయ్యలు అడుగుతున్నా, తాతలు మా తాతలు నాయనమ్మలు అడుగుతున్నా, అమ్మమ్మలు అడుగుతున్నా, తాతలు అడుగుతున్నా, ముసలయ్య ముసలమ్మకు 4000 పింఛన్ వచ్చిందా? మహిళలకు తులం బంగారం వచ్చిందా? కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందా? 4000 పింఛన్ వచ్చిందా? రైతులు నడుతున్న వేదిక ద్వారా 70 లక్షల మంది రైతాంగానికి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి 2018లో ప్రారంభించిన రైతు బంధు పథకం ద్వారా 72,000 కోట్లు టింగ్ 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 అంటూ ట్రాన్స్ఫర్ చేసినాం సార్ మేము.
రైట్,
మరి వీళ్ళు వచ్చి 3 నెలలు అయింది సార్. వచ్చిన రైతులారా అడుగుతున్నా నేను, మీకు ఎవరికన్నా రైతు బంధు భరోసా నిధులు పడ్డాయా?
చెప్పండి.
ఎన్ని ఎకరాలు పడితే పడే చెప్పండి సార్. అది అయిపోయింది సార్. గ్యాస్ సార్, గ్యాస్ వచ్చి 500 రూపాయల గ్యాస్ ఇస్తున్నారు సార్, వచ్చిందని అడుగుతా ఉన్నా సార్. అదేవిధంగా సార్ గృహజ్యోతి అని పెట్టారు సార్. గృహజ్యోతి కనెక్షన్లు ఎన్ని ఉన్నాయి సార్ ఈ రాష్ట్రంలో? కోటి కనెక్షన్లు ఉన్నాయి సార్. 1,05,00,000 కనెక్షన్లు ఉన్నాయి సార్. 200 యూనిట్లు లోపే వాడేటువంటి పబ్లిక్ సంఖ్య సార్ 1,05,00,000 సార్. వీళ్ళు ఎంతమందికి ఇస్తుంటారు సార్? 40% మంది కూడా ఇయ్యరు సార్. ఇవాళ 1,25,00,000 మంది గ్యాస్ కనెక్షన్ ఉన్నారు సార్. ఎంతమందికి ఇస్తున్నారు సార్? 40 లక్షల మందికి. అంటే వీళ్ళు 25% కూడా అప్లై చేసే పరిస్థితి లేదు సార్. ఇవాళ నేను నిరుద్యోగులు కూడా అడుగుతా ఉన్నాను నేను ఇవాళ.